వారికి అధికారం ఇచ్చాడు. కనుక ప్రభు పిలిచాడు, అధికారం ఇచ్చాడు, తర్వాత ఇద్దరిద్దరుగా వారిని పంపినాడు. అంటే ఇదంతా ఈ మూడు విషయాలు మనం ఒక మాటలో చెప్పుకోవాలంటే, పిలిచి అధికారం ఇచ్చి పంపుట, శిష్యులను పిలిచి అధికారం. అందుకే పిలుపు అనేది మనం బైబిల్లో ఒక పిలుపు ఏంటంటే, భూమి మీద ఉన్న అందరూ రక్షణ పొందడం కొరకే ప్రభు పిలుస్తాడండి, అందరిని పిలుస్తున్నాడు. ఆ పిలుపులో రక్షణ కొరకు మత్తయి సువార్త 11:28 ప్రకారం బూదిగంత నివాసులారా అని అందరిని పిలుస్తున్నాడు. రెండో పిలుపు ఏంటంటే ఆయన సేవ చేయడానికి పిలుస్తాడు. అది ఉదాహరణకి యేసు ప్రభు శిష్యులు అన్నాడు, మీరు నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను బట్టు జాల. అది సేవ కొరకు. అపొస్తలుడైన పౌలు కూడా నా నామం భరించడానికి నేను ఏర్పరచుకున్న సాధనం, పౌలు గారిని కూడా సేవకు పిలిచాడు ప్రభు. అలాగే రెండోది సేవ కొరకు పిలుపు ఉంటుంది. మూడోది ఏంటంటే రక్షణ పొందిన తర్వాత మనం పని చేసుకుంటా, ఉద్యోగం చేసుకున్నా, వ్యాపారం చేసినా, కూలి పని చేసినా, అలాగే దేవుడు ఆయన తన ప్రతి వ్యక్తికి, బైబిల్ ఒక మాట ఉంది, ప్రతి మనిషికి వాని వాని పని నియమించినాడు. రక్షించబడ్డ ప్రతి వ్యక్తికి దేవుడు ఒక పని కొరకు పిలుస్తున్నాడు. కొంతమంది ఫుల్ టైమ్గా పూర్తిగా శిష్యుల్లాగా, కొంతమంది వారి ఉద్యోగంలో చేతి పనులు చేసుకుంటూ కూడా కొంత పని చేయడానికి దేవుడు ఏం చేస్తుంటే పిలుస్తున్నాడు. అందుకే ఆయన శిష్యులంటే ఎవరు తెలుసా? పని బాట లేని వాళ్ళు లేదండి కదా. శిష్యులంటే ఎవరు? పిలువబడిన వారు, ప్రభు చేత అధికారము కదా, వాళ్ళ సొంత అధికారం కాదు కదా. కొంతమంది చాలామంది ఏమంటారు, నన్ను పెట్టండి అధికారిగా, నన్ను పెద్దగా పెట్టండి, నన్ను అధికారం అంటే వాళ్ళు కోరుకుంటారు. మనం ఎప్పుడు కోరుకుంటూ వచ్చేది కాదు అధికారం, దేవుడు నిర్ణయిస్తే వచ్చేది కదా. మనము చాలా సంఘాల్లో ఉంటుంది, ఎలక్షన్ పెట్టుకొని పలానా చేత వాళ్ళ చేత ఈ చేత ఉండాలని. కానీ అట్లా కాదు, సంఘములో దేవుడు నియమించేది ఉంటుంది. దేవుడు దైవజనులు ప్రార్థించి వారికి ఉన్న మంచి సాక్ష్యము సహ పరిస్థితిని బట్టి దేవుడు అలాగా అది ప్రభు చిత్తంలో జరుగుతుంది. సరే, ఇక్కడ మనము దేవుడు మనకు అధికారులుగా ప్రభువు మనకి ఇవ్వాలి అధికారం ఇచ్చానని. ఎవరు ఇచ్చారంటే దేవుడే వారికి అధికారం ఇచ్చాడు, పిలిచాడు, అధికారం ఇచ్చాడు. ఇద్దరిద్దరుగా ఏమన్నాడు, ఇప్పుడు మీరు వెళ్ళండి అని పంపినాడు. కనుక దేవుని బిడ్డలకు శిష్యులంటే దేవుని చేత పిలువబడి ప్రభువు చేత అధికారం పొంది పంపబడేవారు. ఈ అనుభవంలో మనం ఉండాలి. ఏదైనా చాలా చోట సంఘాల్లో ఇలాగ ప్రభు పిలిచాడా, ప్రభువు నీకు అధికారం ఇచ్చాడా సంఘంలో బాధ్యతగా? అనేక సంఘాల్లో మనం చూస్తాం, మన కాదు, మన దగ్గర కాదు కానీ వేరే చోట అనేక చోట్ల ప్రభు నీకు అధికారంగా దేవుడు నియమించాడు, దైవజనులు నియమించాడా అంటే అలాంటి పరిస్థితి ఉండవు చాలా చోట్ల. ఇక్కడ మనం దేవుడు నియమించి అధికారం ఇచ్చి ఇద్దరిద్దరుగా పంపుతున్నాడు. కనుక మనం దేవుని బిడ్డలు, అది రెండో లక్షణం. మూడో మాట చూద్దాం చూడండి, ఇవన్నీ ఎవరి